అన్న, ఏ మండలం నుంచి వచ్చారు?
మాది హుజురాబాద్ నియోజకవర్గం ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామం.
ఏంటి మరి అక్కడ ఎలా ఉన్నాయి పరిస్థితులు? హుజురాబాద్లో బాగా హీట్ హీట్గా ఉందంట పాలిటిక్స్.
ఈటేం లేదు, గాల్లో మా ఈటల కింద ఎంత పెద్ద లెక్కేం కాదు. విషయం ఏంటంటే వాళ్ళ పద్ధతులు కొన్ని మాకు పద్ధతులు నచ్చకనే ఈటల రాజేందర్తో మేము వాళ్ళు జాయిన్ అయినాం. మాకు బీజేపీ అంటే ఇష్టం కాదు, అక్కడ ఓన్లీ etela rajender ఇష్టం కాబట్టి ఆ పార్టీకి వెళ్ళిపోయినాం. ఆ పార్టీకి వెళ్ళినా కానీ వాళ్ళు ప్రత్యేకంగా వీళ్ళు ఈటల వర్గం అని చెప్పి చూపుతారు. కానీ అక్కడ మాకు బీజేపీతో సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు. మాకు ఈటల ముఖ్యం అక్కడ. అంతేగాని బండి సంజయ్ వర్గాలు తయారు చేసి మా ఆయనకు నచ్చిన మండలాధ్యక్షుని పెట్టుకున్నాడు, ఆయన నచ్చిన బూత్ అధ్యక్షుని పెట్టుకున్నాడు, ఆయన నచ్చిన పొలాంగ చేసుకుంటా అక్కడ వర్గాలు తయారు చేసి ఈ చిచ్చు తయారు చేస్తున్నారు బండి సంజయ్. అక్కడ
బండి సంజయ్ డైరెక్ట్గా చెప్తున్నారండి బండి సంజయ్ అని.
బండి సంజయ్ భయం ఏముంది మాకు, జరిగేది అదే కదా, జరిగేది అదే కదా, జరిగే సిచ్యువేషన్ అదే కాబట్టి అదే చెప్తున్నాం మేము.
అంటే డైరెక్ట్ బండి సంజయ్ అంటారా?
బండి సంజయ్ ఆయన చేయబట్టే ఈ లొల్లీలు. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు రాకుండా చేసింది కూడా అతనే అని చెప్పి మేము అందరం అనుకున్న విషయం కూడా అదే. ఈటల రాజేందర్ రాష్ట్ర అధ్యక్షుడు ఇస్తే ఆయన సీఎం అవుతాడు, మరి మాకు ఎక్కడ పట్టు ఉండదు, ఆయన ఎదిగితే మాకు ఏ దొరకదని చెప్పి ఆలోచన కొద్దీ ఆయన అనగదొక్కదని ప్రయత్నం చేస్తారు అంతే వాళ్ళు.
అనువదించే ప్రయత్నం చేస్తారు. మరి మీకేంటి అక్కడ బాధ? మీకేం వచ్చిన బాధలు ఏంటి అక్కడ?
మాకు వచ్చిన బాధ అంటే ఏ ప్రోగ్రాం జరిగినా ఏది జరిగినా ఈటల వర్గం అని చెప్పి మమ్మల్ని వెలి చేసినట్టు చూసుడు, మమ్మల్ని ఏ ప్రోగ్రాంకి అటెండ్ కావాలని చేయించడం లేదు, అంతే, పిలవడం లేదు.
అంటే ఏ ప్రోగ్రామ్స్ మిమ్మల్ని పిలవట్లేదు. మరి మీరు పోతే కనీసం ఆ ప్రోగ్రామ్స్.
రెస్పాన్సిబిలిటీ ఉండేది. అయితే మేము బీజేపీలు ఉన్నాము అని చెప్పి అనుకుంటున్నాం కానీ వాళ్ళు అనుకుంటారు వీళ్ళు బీజేపీ కాదు ఈటల వర్గం వాళ్ళు అనుకుంటారు, మేము బీజేపీ పార్టీ అని చెప్పి మేము అనుకున్నాం. అది etela rajender గారు చెప్పిన విషయం ఏంటంటే మనం అందరం బీజేపీ పార్టీ అని చెప్పిండు, అంతేగాని మేము వర్గాలు తయారు చేయలేదు, అక్కడ ఏం చేయలేదు. అది వాళ్ళ వర్గాలు తయారు చేసి మమ్మల్ని దూరం పెట్టుకుంటున్నారు.
మరి ఏమంటున్నారు ఇప్పుడు etela rajender?
etela rajender హుజురాబాద్కు వస్తాడు ఖచ్చితంగా. స్థానిక ఎన్నికల్లో etela rajender ఏజెండా ప్రకారం etela rajender ముఖం చూసి, etela rajender సేవాభావాలను చూసి అక్కడ ప్రజలు అక్కడ సర్పంచులు ఎంపీటీసీలు కానీ గెలిపించే వీలుంది అక్కడ ప్రస్తుతానికైతే.
ఓకే, వస్తా అన్నారా హుజురాబాద్ మరి?
100% వస్తే అక్కడ మీకు ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటా అని చెప్పి అలాగే హామీ ఇచ్చిండు మాకు.
సంతోషమేనా?
సంతోషం, ఫుల్ సంతోషం. మా కొండంత అండగా అనిపించింది మాకైతే.
కనిపించింది. Okay right, thank you అండి, thank you.
Okay okay okay.